ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళల యొక్క అకౌంట్స్కి ఉచిత గ్యాస్ బండాలకు సంబంధించిన డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయా లేదా బ్యాంక్ అకౌంట్స్కి వీడియోలో చాలా చక్కగా నేనైతే ప్రతి ఒక్క మహిళలకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం మనం వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అందులో మనకి రెస్పాన్స్ అయితే ఈ విధంగా ఉంది. మీరే చూడండి, ప్రతి ఒక్క మహిళలు కంపల్సరీగా చూడండి. వన్ మంత్ అయితే అయ్యింది. ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మాకైతే ఈ ఫ్రీ గ్యాస్ బండాలకు సంబంధించిన ఈ డబ్బులు అనేది పడలేదనేసి చాలా చక్కగా కామెంట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. దీపం పథకానికి సంబంధించి డబ్బులు పడలేదు. సో ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదు. వన్ మంత్ అయ్యింది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ కాలేదనేసి చాలా చక్కగా ఇక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా నాతో పాటు మీరు కూడా చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం నెక్స్ట్ కామెంట్ చూసుకున్నట్టయితే చూడండి ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ అన్న మాకు అన్నీ ఉన్నాయి కానీ పేమెంట్ అనేది మాకు రాలేదు అనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. So friends, money not received still date from the govt. So friends, government ఇచ్చిన నలభై ఎనిమిది గంటల్లోని ఉచిత గ్యాస్ బండాలకు సంబంధించిన బిల్లులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బిల్లులు అనేది ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్స్కి పడలేదు అనేసి అయితే చాలా చక్కగా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది చూడండి. సో ఫ్రెండ్స్, సో మాది కడప, కడప నుండి మేమైతే కామెంట్ చేయడం జరుగుతుంది. గ్యాస్ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే మా యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదనేసి చాలా డిస్టిక్ నుండి అయితే మనకైతే ఈ కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. దీపం అమౌంట్ అనేది డబ్బులు పడలేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా చాలా వస్తూనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏ జిల్లాలోనైనా మహిళల యొక్క అకౌంట్స్కి ఈ గ్యాస్ బండ డబ్బులు అయితే పడినట్టయితే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. సరే, అది అలాగ ఉంచితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కొంత అంటే కొన్ని కోట్లు అనేది గ్యాస్ ఏజెన్సీలకైతే మేము పే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు గ్యాస్ బండాన్ని తీసుకున్న వెంటనే అంటే మనకి గ్యాస్ ఉచిత గ్యాస్ పథకం అనేది దీపావళి రోజున ప్రారంభమైతే చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ గ్యాస్ ఏజెన్సీలకు సంబంధించి కొన్ని కోట్లు అనేది మేము పే చేయడం జరిగింది, కట్టడం జరిగింది. మీరు గ్యాస్ బండాన్ని మీరు తీసుకున్న వెంటనే అంటే ఉచిత గ్యాస్ బండాన్ని మీరు తీసుకున్న వెంటనే విత్ నలభై ఎనిమిది గంటల్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఈ సబ్సిడీ అమౌంట్ అనేది మేము వేస్తున్నాం వేస్తామనేసి అయితే మనకి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే చూసే ఉంటారు ప్రతి ఒక్క మహిళలు ఈ విధంగా అయితే మనకి కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఎవరికైనా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది క్రెడిట్ అయితే అయినట్టు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ ఉచిత గ్యాస్ డబ్బులకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే మనకి ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు చెప్తున్న కంపల్సరీగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆలో పెట్టుకుని నేను పోస్ట్ చేసే గవర్నమెంట్ అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది. చక్కటి అప్డేట్తో కలుద్దాం.